మార్నింగ్ డాడీ ఏ మార్నింగ్ డా డాడీ నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి గుడ్ గుడ్ ఎంజాయ్ చేస్తా ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది కానీ ఇది మాత్రం చేసుకోదు వాదించి జడ్జ్ తీర్పునైనా మార్చవచ్చు కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేవురా ఇట్స్ రియలీ ఇంపాసిబుల్ అమ్మా ఈవినింగ్ బయలుదేరుతున్నాను నేను వద్దంటే మానేస్తావా చేయమంటే చేస్తావా ఇప్పుడు నేను పెళ్ళి చేసుకోవాలి అంతేగా అమ్మ నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించేవారు ఎవరుంటారు నీకు నచ్చిన వాడిని చూడు నిజంగానా నిజంగా చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదనవాడు కుళ్ళుకుని చేస్తాడు లుక్ ఏడుపు మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మార్చేశారు ఆఫీస్ లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే ఎట్ట చెప్పు మనీసన్నాక కూసంతా కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదంటాం అదిగో అందరు ఇక్కడే భూమి అంకుల్ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశ ఇంకా రాలేదా అది అదిగో మాటల్లోనే వచ్చారు మీ గురించి మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరేల్ అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ కా ఏయ్ ఎప్పుడు మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని హరి ఇలా వీళ్ళకి రూమ్ చూపించు అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా విడింతే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలో ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్కి వెళ్ళండి రే హాబీ బాబు ఇంకా రాలేదు ఎంత వచ్చారు కనుక్కో

రేపు భూమిని చూసావరా స్టైల్ మొత్తం వచ్చేసింది ఇలా కూడా బాగుంది అనుకో ఏంటి ఆనందపడుతున్నావా రే ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసిందని అర్థం అది బ్యాడ్ సైన్ రా నువ్వు ఎగ్జైట్ అవ్వకూడదు ఎలర్ట్ అవ్వాలి ఇదిగో ఖర్చులు ఉంచుకోవాలి ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి నాకు అంత ఊపిగి లేదండి మీరే ఉంచుకోండి ఇంకోసారి హాయ్ ఆకాష్ నేను తీసింది ఇన్స్టారీలే కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తి లేకున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఏ ఎంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మేమంటారా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు లొకేషన్ అదిరిపోయింది కదా రెండో సెల్ఫీ దిగుదాం ఆ రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగరేనండి ఫోన్ ఎవర్కి చేసావో తెలియదా ఏదవ లాగ్ మ్యాటర్ చెప్పు నేను మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి అమ్మాయి ఓకే చెప్పింది నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా అంతలాగా నో చెప్పే బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత చెప్పయ్యా కార ఎడ్ల పండి ఇది ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్ ఏదో రెండు వందలు కొట్టావు అప్పుడు పెళ్ళికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం లాగ్ లేకుండా దిగండి బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి లాగ్ ఎందుకని ముందే ఎక్కా వీళ్ళు సరే వైపు ఎక్కారు చెల్లలేదండి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఇస్తాను ఐదు నిమిషాలా నేను పిల్లల కోసం వెయిట్ చేయను బోటిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా చిల్లర తెచ్చి నోటి పట్టుకెళ్ళో ఏదో లాగో ఏడ యాడ చూసిన లాగే కింద పైరబుజు లాగా లేదు నిన్న లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదో లాగ్ కూసీనే ఎత్తనా వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది ఈ లాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటల్ అందుకోనైనా ఇప్పుడే కదా కూర్చున్నాను అప్పుడే ఇంకో కూర్చున్నాడేంటి అమ్మ బాబోయ్ వీడెవడూ లాగుకే లాగు చొక్క తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికినైనా నేనే వెళ్ళి తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు ఈయనే ఉందిగా పది రోజుల వెళ్తావు అక్కడికి నీ తాబేలు నడక నువ్వు భయంకరమైన లేగ్ అత్తమ్మ ఎలా ఉన్నావు ఎరా బుజ్జి ఇంత లేటుగానే రావడం మామూలుగా పెళ్ళెంటే తాళి గెట్టే టయానికి వెళ్తా మన కార్తిక్ గడ పెళ్ళని లేగ్ లేకుండా ముందే వచ్చా సరే కాళ్ళు కడుక్కుండ టిఫిన్ పెడతాను అబ్బా అత్తమ్మ చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోడం ఎందుకో లేగ్ కదా ఇడ్డి చేయి వెళ్ళిపోతా ఇడ్లీ లైట్కి రాళ్ళ వీడికి బుర్ర తక్కువ అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నేను ఆకాష్ ప్లీజ్ నాకు నీతో మాట్లాడడం లేదు నేను చెప్పేది ఒకసారి విను వద్దన్నాను కదా వదిలేసి అది భూమి అసలు రోజు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది వినుమేంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పండ్లో పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సర్ ఓ సర్ సంతూర్ వార్తరా ఈ పెళ్లి లూర్ కన పెట్టరా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది ఈ పాపకైతే అసలు లాగే లేదు ఏందో ఏంటిది పువ్వు ఎందుకు లవ్వు చూడగానే ల్యాగ్ లేకుండా నచ్చేసావు నువ్వు కూడా ల్యాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి మరి